నా కొడుకు ఐ గంటే జరిగితే ఫౌండేషన్ పెట్టింది సర్టిఫికేట్స్ పెట్టి దాని మీద ఇస్తున్నారు ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకున్నాను హాస్పిటల్ ఎవరేమో అడగాలో మంచి దేవుని దేవన్నా అన్యాయం జరిగింది ఆమె బతికిచ్చింది ఆమె చనిపోయింది లివర్ ఇచ్చి నీకు బస్తికి అలా చనిపోయింది ఇవన్నీ పేపర్లు అన్నీ బాధాన్ని తెచ్చి ఏం చెప్పారు మనం ఐసీ చూసి మాయమడి అలాగే సీఎం గారు రోజు మాట్లాడతాను చుట్టూ అందరికీ ఒకటే సెకండ్ రిజెక్ట్ చేసినా కోరుతూ పిల్లలు కోరు ఇంకా అంటే జాబ్ ఏమైనా మంచి మూడు కావాలని చెప్పాను ఇరవై రెండు బ్యాంక్ నాదే గవర్నమెంట్ సైడ్ గవర్నమెంట్ జాబ్ నీకు మెడికల్ బిల్ అంతా మేము పెట్టుకుంటాం చూసుకుంటాం అంతా ఏ దాడి అన్న పుట్టినప్పుడే హాస్పిట మనం ఎప్పుడు పోవాలి ఎప్పుడు ఉండాలి ఆమె నీ జన్మనిచ్చి ఆమె జన్మపోయింది నీ ఆరోగ్యం బాగా మెడిసిన్ నాకు కార్డు ఇచ్చి కాల్ ఇచ్చాం కాదు విజయం విజిటింగ్ ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడుతుంది డాక్టర్ చేతన్ గారు ఎవరెంట్ నైంటీ పర్సెంట్ కొంచెం టైం పండ్డా నాకు కావాల్సిన మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి వేస్తే మా స్టాఫ్ ఎవరో మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తాను ట్వంటీ ఫైవ్ లాక్స్ ల్యాక్స్ అబ్బాయి నేను బ్యాంక్ తీసుకొని మీ కొడుకు అప్పుడు కొడుకు మంచిగా చేస్తాను ఓకే